రెక్కాడితే గాని డొక్కాడిన బ్రతుకులు వారివి. రేయింబవళ్ళు కష్టపడితే కానీ ఆకలి తీరదు. వచ్చే అరాకొర ఆదాయంతోనే కుటుంబాన్ని పోషించుకుంటూ బ్రతుకుబండిని లాగుతున్న స్విగ్గి, జొమోటో రైడర్స్ పరిస్థితి అత్యంత దీనంగా తయారైంది. యాజమాన్యాల లెక్కలేని తనానికి పాపం రైడర్స్ బలైపోతున్నారు. తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ నేడు వారు చేపట్టిన బంద్కి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు.
ఉన్నతమైన విద్యను అభ్యసించి సరైన ఉపాధి అవకాశం లేక అయితే కనుక ఈరోజు చాలామంది యువత ఇటు స్విగ్గి జొమాటోలు అంటూ చెప్పి ఇటు ప్రజాసేవకి అయితే అంకితం అవుతున్నారు. అంటే వచ్చిన దానికే సరిపెట్టుకుంటూ చేసినటువంటి ఈ ఉపాధి అవకాశాన్ని స్విగ్గి జొమాటో లాంటి సంస్థలు పూర్తిగా తమను అన్యాయం చేస్తున్నాయి, తమకు కనీస ఉపాధి అవకాశం కూడా కల్పించకుండా తీవ్ర నష్టం పాలు చేస్తుందని చెప్పి ఈ రోజైతే కనుక యావత్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్విగ్గి జొమాటోలో చేస్తున్నటువంటి రైడర్స్ అందరూ కూడా బంద్ ప్రకటించారు. అయితే బంద్ గల ప్రధాన కారణం ఏంటనే విషయం మీద అయితే కనుక మనతో మాట్లాడడానికి రైడర్స్ కొంతమంది ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బ్రదర్, ఏంటి ఉన్నపలంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కసారిగా స్విగ్గి జొమాటో మొత్తం బంద్ అవడంతో ఏంటి ఇంత ప్రధాన కారణం ఏంటంటే?
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్విగ్గి జొమాటో బంద్ చేస్తూ ఉన్నారు. ఎందుకు బంద్ చేయవలసి వచ్చిందంటే లాస్ట్ ఇయర్ నవంబర్ నాటికి కిలోమీటర్కి కనీసం నాన్ పీక్ టైంలో 10 రూపాయలు, పీక్ టైంలో 12 రూపాయలు ఇచ్చేవారు. ఇప్పుడు కాస్త దాన్ని మినిమం చేస్తారు. ఈరోజు 4 రూపాయల నుంచి 6 రూపాయలు ఇస్తూ ఉన్నారు. అంటే లాస్ట్ ఇయర్తో పోలిస్తేప్పుడు ధరలు పెరుగుతాయి. ఆ రకంగా ధరలు పెరగడం కాకుండా ఈరోజు తగ్గించే పని చేశారు. లాస్ట్ ఇయర్ ఒక రైడరు కనీసం అనుకుంటే 1500 నుంచి 1200 సంపాదించారు. ఇప్పుడు 600 నుంచి 800 కూడా సంపాదించే పరిస్థితిలో లేదు. అంటే ఒక పక్కనే ధరలు పెరుగుతూ ఉన్నాయి ఒక పక్కన, రెండో పక్కన రైడర్స్ ఈరోజు పెరిగిపోయారని చెప్పేసి రేట్లు తగ్గించే పని చేస్తున్నారు. రెండో పక్క బేస్ పేరు పక్కనుండే శ్రీకాకుళంలో 25 రూపాయలు ఇస్తారు బేస్ పేరు, విశాఖపట్నంలో 20 రూపాయలు ఇస్తారంట. అంటే అక్కడేమి ఇల్లు అద్దేమి 5,000 ఉంటే ఇక్కడ 10,000 ఉంటుంది. మరి అటువంటిది ఇక్కడ బతకడం కోసం జీవన ప్రమాణ ఖర్చులు ఎక్కువ ఉంటాయి. మరి ఎక్కువ దగ్గర ఏమి ఈరోజు తక్కువ ఇస్తారట. ఈ రకంగా ఎందుకు ఇస్తున్నారని చెప్పేసి అడిగితే ఐడీలు ఆపేసే పని చేస్తున్నారు. నిన్న లాస్ట్ ఇయర్ ఇదే శని ఆదివారాల్లో ఇక్కడ వైజాగ్లో స్ట్రైక్ చేస్తే జొమాటో వాళ్ళు వచ్చి హామీ ఇచ్చారు, మేము బేస్ పేరు పెంచుతాం, ఇతర అంశాలు పరిష్కారం చేస్తాం, బుధవారం నాడు అన్నీ మాట్లాడతామని చెప్పేసి. ఈరోజు స్విగ్గి జొమాటో రెండు ఒకటి అయిపోయి ఈరోజు ఏ సమస్యలు పరిష్కారం చేయకుండా వ్యవహారం చేస్తున్నారు. మేము అడుగుతుంది ఈరోజు స్విగ్గి వాళ్ళకి 974 కోట్ల లాభం వచ్చింది. లాభంలో షేర్ ఇమ్మని అడగట్లే, వాళ్ళు చెప్తున్నారు మేము పార్ట్నర్ అని. పార్ట్నరే షేర్ ఇచ్చిమనండి, 974 కోట్లు మాకు కూడా షేర్ ఇమ్మనండి. మీరే షేర్ ఎవరు? కనీసం లాస్ట్ ఇయర్ ఇచ్చిన రేట్లు ఏమని అడుగుతున్నాం. ఎప్పటికి ఆల్రెడీ మీరు స్ట్రైక్ చేయడానికి కారణం జొమాటో స్విగ్గి యాజమాన్యాలే. మేము గత 6 నెలల నుంచి చాలా శాంతియుతంగా యాజమాన్యాలకు లెటర్లు ఇచ్చాం, కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చాం, లేబర్ కమిషనర్ గారికి లెటర్ ఇచ్చాం. ఇంతమందికి లెటర్లు ఇచ్చినా జాయింట్ మీటింగ్ పెట్టినా ఆ జాయింట్ మీటింగ్ కూడా ఈరోజు యాజమాన్యాలు రావట్లేదు, వచ్చినా సరే పరిష్కారం చేయట్లేదు.
తప్పనిసరి పరిస్థితులు ఈరోజు స్ట్రైక్ చేస్తున్నాం. కాబట్టి ఈ స్ట్రైక్లో ఎప్పటికీ ఆల్రెడీ విశాఖపట్నంలో 100కి 100% జరుగుతూ ఉంది. కాబట్టి ఎప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి. స్విగ్గి జొమాటో యాజమాన్యం మొండి వైఖరి వెన్నాడి వెంటనే పరిష్కారం చేయాలి. ఆ రకంగా పరిష్కారం చేయకపోతే స్ట్రైక్లో ఏ ఘటన జరిగినా యాజమాన్యాలు బాధ్యత వహించాలి. అటువంటి పరిస్థితి వస్తే రాష్ట్ర ప్రభుత్వం కూడా బాధ్యత వహించాలని చెప్పేసి కోరుతున్నాం.
స్విగ్గి జొమాటోలకు సంబంధించి దేనికోసం అని చెప్పి ఎక్కువ రైడర్స్ పెరుగుతూ వస్తున్నారు అనుకుంటారు? అంటే సరైన ఉపాధి అవకాశాలు లేక ఇందులో వస్తున్నారంటారు.
ఇప్పుడు స్విగ్గి జొమాటోలో అందరూ, నేనున్నాను యూనివర్సిటీలో పీజీ చేశాను, ఆ రకంగా ఎంబీఏ చేసిన వాళ్ళు, డిగ్రీలు చేసిన వాళ్ళు ఉన్నారు. ఇతర అవసరాలు, ఉద్యోగ అవసరాలు లేవు కాబట్టి ఈరోజు చేస్తున్నారు. కొద్దిమంది ఎలాగొచ్చారంటే ఎక్కడైనా ఇంతకుముందు పనిచేస్తే 27,000 ఎలాగొచ్చేది. కానీ అప్పుడు స్విగ్గీలోనే జొమాటోలో చేస్తే ఎక్కువ అమౌంట్ వచ్చేది. రోజుకి 2,000 3,000 వచ్చేది. అక్కడ ఇక్కడ 60,000 వస్తుంది, అక్కడ 27,000 అని చెప్పేసి అది మానేసి అక్కడికి వచ్చారు. ఇప్పుడు చూస్తే రోజుకి 500 కూడా వచ్చే పరిస్థితి లేదు. రెండు రకాలుగా ఈరోజు అందరూ చదువుకొని రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వట్లేదు కాబట్టి ఇక్కడ ఈరోజు తప్పనిసరి పరిస్థితిలో ఇరానికి రావడం జరిగింది. రెండో పక్కనేమి ఈరోజు రైడర్స్ అందరినీ హీనంగా చూడటం, సమాజం హీనంగా చూడటం కాదు, ఈరోజు స్విగ్గి జొమాటో హీనంగా చూస్తుంది. అందుకని ఎప్పటికైనా సరే స్విగ్గి జొమాటో రైడర్స్ అందరికీ వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడానికి సీరియస్గా చూడాలి అని మేము అడుగుతున్నాం.
పూర్తి స్థాయిలో చూస్తే సుమారు ఎంతమంది స్విగ్గి రైడర్స్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారనుకుంటారు?
ఈరోజు విశాఖపట్నంలో 40,000 మంది ఉన్నారు. రైట్, వాళ్ళు చెప్తున్న లెక్కలు ఐడీలు ఉన్నాయని చెప్పేసి దాంట్లో సగం మంది గ్యారెంటీగా రోజు ఆన్ చేస్తారు. అప్పుడప్పుడు రాత్రి ఆన్ చేసుకున్న వాళ్ళు లేదా పార్ట్ టైం చేసుకున్న వాళ్ళు ఉంటారు. కానీ ఇటువంటి వాళ్ళు అందరూ ఈరోజు స్విగ్గి మీద, జొమాటో మీద పూర్తిగా ఆధారపడుతున్నారు. ఎందుకంటే ఆ రకమైన భవిష్యత్తులో కూడా మనం చెప్పడం కాదు, నీతి ఆయోగ్ చెప్తుంది 10 కోట్ల మంది పెరుగుతారని. మరి ఆ రకంగా మొత్తం స్విగ్గి జొమాటో ఏ ఉద్యోగాలు లేవు కాబట్టి పెరుగుతున్నప్పుడు ఈరోజు అటువంటి ఉద్యోగాల అవకాశాలను కల్పించండి రాష్ట్ర ప్రభుత్వం. మేము అడుగుతుంది అంటే కేంద్ర ప్రభుత్వమే ఈరోజు ఓలా ఊబర్కి ప్రత్యామ్నాయ యాప్ పెడతానని చెప్పింది. మరి అటువంటి ఫుడ్ డెలివరీకి ఎందుకు యాప్ పెట్టకూడదు? కానీ ఆ రకంగా ఫుడ్ డెలివరీ కూడా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని యాప్ పెట్టండి. ఆ రకంగా పెట్టుకొని ఈరోజు ఉపాధి అవకాశాలు కల్పించండి. ఈరోజు
సమయపాలన ఏమైనా ఉంటుందా? ఉదయం ఈ టైం నుంచి ఈ టైం వరకు?
ఎంత అన్యాయం అంటే ఈరోజు 10 నిమిషాల్లో పార్సల్ తీసుకెళ్ళి ఇవ్వాలి. ఆ రకంగా వెళ్ళేందుకు యాక్సిడెంట్లు జరుగుతాయి. యాక్సిడెంట్లు జరిగే ఈరోజు ఇన్సూరెన్స్ ఉంటుందని చెప్తారు, ఏ ఇన్సూరెన్స్ ఎవరు. రెండోది లైసెన్స్ లేకుండా ఈరోజు గ్రూపులు ఆన్ చేసుకుంటారు, యాప్లు ఆన్ చేసుకుంటారట. లైసెన్స్ లేకుండా ఎవరైనా ఆన్ చేసుకోవడానికి అర్హత ఉందా? బండి తీయడానికి ఉందా? మరి అటువంటిది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం లైసెన్స్ లేని వాళ్ళు యాప్లోకి ఎలా తీసుకుంటారు? మేము ఆల్రెడీ డీటీసీ గారు కంప్లైంట్ ఇచ్చాం, సిపి గారు కంప్లైంట్ ఇచ్చాం. సిపి గారు చెప్పింది ఏంటంటే మేము వెంటనే కమిటీ వేస్తాం, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం, డీటీసీ గారు కూడా కంప్లైంట్ ఇస్తామన్నారు. కాబట్టి ఆ సీరియస్గా తీసుకొని ఇప్పటికే ఆల్రెడీ లెటర్లు పంపించారు, మేము కాదంటలేదు. కానీ ఆ రకంగా ఈరోజు యాప్లోనే ఆ రకంగా అవకాశం ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? కానీ ఎప్పటికైనా సరే ఈరోజు ఆ యాక్సిడెంట్లు అయితే ఇన్సూరెన్స్ ఇవ్వాలి, అది ఇచ్చే పరిస్థితులు. విశాఖపట్నంలోనే మనందరికీ తెలుసు ఆక్సిజన్ టవర్లో పెద్ద ఘటన అయింది, ఈ రోజుకి ఆయన చేసలేదు. ఇక్కడే సరస్వతి పార్క్, ఇది మన డైమండ్ పార్క్ దగ్గర ఒక కస్టమర్ వచ్చి కొట్టేశాడు, ఆయన ఇవ్వలేదని చెప్పేసి ఫుడ్ లాక్కెళ్ళిపోతున్నారు చాలామంది. ఆ రకంగా పెనాల్టీలు వేస్తున్నారు. అలాగే నేను వెళ్ళకపోతే ఎవరైనా దొంగ యాక్చువల్ తాగేసి అక్కడికే రప్పించి ఆ రకంగా తీసుకొచ్చి అక్కడ కొట్టేస్తా ఉన్నారు. ఈ రకంగా రక్షణ లేకుండా ఉండే పరిస్థితి ఉంది. కానీ ఆ రకంగా రక్షణ లేదని చెప్పేసి అడిగితే మాకు సంబంధం లేదని మాట్లాడతారు. ఎవరైనా కొట్టేశారు కదా అని చెప్పేసి మళ్ళీ రివర్స్ రైలు మాట్లాడితే మీరు ఎవడు మాట్లాడడానికి యాప్లో కంప్లైంట్ ఇవ్వండి, యాప్లో కంప్లైంట్ ఇస్తే ఎవడు పరిష్కారం చేయడు. ఆ రకంగా ఇష్టారాజ్యంగా ఈరోజు స్విగ్గి జొమాటో యాజమాన్యాలు వ్యవహారం చేస్తున్నాయి. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని చెప్పేసి మా విజ్ఞప్తి.
ఇది చూసాం కదా, పూర్తి స్థాయిలో చూస్తే కనుక ప్రస్తుతం అయితే స్విగ్గి జొమాటోకి సంబంధించినటువంటి ఎవరైతే రైడర్స్ ఉన్నారో వీళ్ళందరూ కూడా సమయపాలన లేదు, రాత్రింబవళ్ళు కూడా కష్టపడుతూ అయితే కనుక వచ్చే కమిషన్ కోసం అయితే కనుక కుటుంబ పోషణ, అదేవిధంగా తమ జీవనోపాధికి సంబంధించినటువంటి విషయం మీద చాలా దీని మీద ఆధారపడి బ్రతుకుతున్నటువంటి సుమారు 40,000 మంది విశాఖలోనే ఉన్నారు. ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొన్ని లక్షల మంది అయితే కనుక స్విగ్గి జొమాటో నమ్ముకుని ఉన్నారు. అయితే స్విగ్గి జొమాటో యాజమాన్యం అయితే కనుక వీరికి తీరని అన్యాయం చేస్తుంది. ఇస్తానన్నటువంటి కమిషన్లు ఇవ్వకపోగా రక్షణ, కనీసం ఉద్యోగ భద్రత కూడా కల్పించకుండా ఈ రైడర్స్ ఎవరైతే వెళ్తున్నప్పుడు దారి మార్గంలో యాక్సిడెంట్లు కావచ్చు, లేదంటే రక్షణ లేకుండా అయితే ఆర్డర్స్ పెట్టుకున్నటువంటి వారు వీళ్ళ మీద దాడులు చేస్తున్న నేపథ్యం కూడా అనేక మార్లు ఇప్పటికే మనం చాలాసార్లు చూసాం. అయితే వీరెవరికీ కూడా రక్షణ లేని పరిస్థితి అయితే కనుక దాపరించింది. స్విగ్గి జొమాటోలు ఇప్పటికైనా కలగజేసుకున్న యాజమాన్యాలు వీళ్ళకి ఎవరైతే రైడర్స్ ఉన్నారో వీరికి కనీసం ఉద్యోగ భద్రత, అదేవిధంగా ఉపాధి భద్రత కూడా కల్పించాలని చెప్తున్నారు. అదేవిధంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా కలగజేసుకుని తమకు న్యాయం జరిగేంత వరకు కూడా తమ పోరాటం కొనసాగిస్తామని చెప్తున్నారు. అది కానీ జరగకపోతే కనుక తీవ్ర ఆందోళనకు దిగుతామని చెప్పి తీవ్ర హెచ్చరికలు జారీ చేస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. ఇది ప్రస్తుతం విశాఖలో జరుగుతున్నటువంటి స్విగ్గి జొమాటో రైడర్స్ సంబంధించినటువంటి బంద్కి సంబంధించిన సమాచారం. కెమెరామ్యాన్ సూర్యబాబుతో ప్రసాద్, Gtv News, Visakhapatnam నుంచి.